Hello friends, welcome back to our channel. Maruti Suzuki Vitara Brezza మొదటిసారి 2016లో లాంచ్ అయింది. మొదట్లో ఇందులో కేవలం డీజిల్ ఇంజిన్ మాత్రమే అందుబాటులో ఉంది. 2024లో BS6 నిబంధనలు అందుబాటులోకి రావడంతో కంపెనీ డీజిల్ ఇంజిన్ల తయారీని నిలిపివేసింది. 1.5 లీటర్ BS6 petrol ఇంజిన్తో మారుతి సుజుకి Vitara Brezza face లిఫ్ట్ను company అప్పుడే లాంచ్ చేసింది. ప్రస్తుతం ఎస్యూవీ విభాగంలో పోటీ కూడా ఎక్కువైంది కాబట్టి మారుతి సుజుకి కొత్త తరం బ్రెజాను ఇటీవలే లాంచ్ చేసింది. అంతేకాకుండా కారు పేరులో విటారా తీసేసి కేవలం బ్రెజాగానే మార్కెట్ చేస్తుంది. దీంతో వినియోగదారులకు పాత మోడల్ కొనుగోలు చేయాలా లేక కొత్త మోడల్ కొనాలా అనే కన్ఫ్యూజన్లో ఉన్నారు. వీటిలో ఏది బెస్ట్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్త బ్రెజాలో లేటెస్ట్ ఫీచర్లను కంపెనీ అందించింది. Electric sunroof, heads up display, ఆరు air bags, ESP, hill hold assist, 360 degree camera, telescopic steering wheel, 6 speed automatic gear box, paddle shifters, LED DRLs, dual barrel projector head lamps, floating roof, LED tail lamps ఉన్నాయి. ఇక ముందు తరం బ్రెజాలో steering mounted audio controls, projector head lamps, automatic head lamps, LED tail lamps, Android Auto, Apple CarPlay, వెనక వైపు AC vents, auto wipers, cruise control, ముందు వెనక వైపు arm rest, ABS with EBD వంటి ఫీచర్స్ ఉన్నాయి. ఈ ఫీచర్లు దాదాపు లేటెస్ట్ బ్రెజాలో కూడా ఉన్నాయి. కొత్త బ్రెజాలో 1.5 litre NA progressive smart hybrid petrol engine అందించారు. ముందు వర్షన్లో 1.5 litre smart hybrid petrol model అందుబాటులో ఉంది. కొత్త బ్రెజా 101 హెచ్పిని అందిస్తూ ఉండగా పాత బ్రెజా 103 బీహెచ్పిని అందించనుంది. ఇక కొత్త Brezza peak torque 136 NM కాగా పాత బ్రెజా పీక్ టార్క్ 138 ఎన్ఎంగా ఉంది. కొత్త బ్రెజాలో 5 manual transmission, 6 automatic transmission models అందుబాటులో ఉన్నాయి. ముందు మైలేజ్లో మాత్రం కొత్త బ్రెజా ఏకంగా 3 కిలోమీటర్ల మైలేజ్ అధికంగా అందించనుంది. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. ఈ కార్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank.